ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశివారు యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే ఆనందంగా చాలా ఉత్సాహంగా ఉండగలుగుతారు. ఈ నెల విద్యార్థుల విజయానికి గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదటి భాగంలో నాలుగవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ చదువులను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. మానసిక ప్రశాంతతను అందించి మీ చదువులపై దృష్టి కేంద్రీకరించేందుకు వీలు కల్పించే కుటుంబ వాతావరణం కొంతవరకు అనుకూలమైనప్పటికీ బుధుడు 14వ తేదీన మీ సొంత రాశిలోని ఐదవ ఇంట్లోకి మారి మీ విద్యా పురోగతిని మరింత మెరుగుపరుస్తాడు. ఈ నెల అనుకూలమైన కుటుంబ డైనమిక్స్ యొక్క వాగ్దానాన్ని కలిగి ఉంది. బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు నాలుగవ ఇంటిని ఆక్రమిస్తాయి. మీ తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలను తగ్గించగలవు మరియు సామరస్యపూర్వకమైన మరియు ప్రశాంతమైన గృహ వాతావరణాన్ని పెంపొందించగలవు. ఇంట్లో ఆనందం మరియు ప్రశాంతతను పెంపొందించడానికి కుటుంబ సభ్యులు ఏకం అవుతారు. మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఈ నెల సాపేక్షంగా స్థిరంగా ఉండటానికి సహేతుకమైన అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం మధ్యస్థంగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. శని పాలక గ్రహం కుంభరాశిలో దాని బలమైన స్థానంలో ఉంది. ఇది మీ ప్రస్తుత ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి దోహదపడుతుంది. మునుపటి అనారోగ్యాల నుండి మీకు ఉపశమనం మరియు మీ శ్రేయస్సులో మొత్తం మెరుగుదలను అందిస్తుంది. మీరు క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అవలంబిస్తారు. ఆరోగ్య సమస్యల పరిష్కారంలో సహాయం చేస్తారు మరియు మీ శక్తిని పెంచుతారు. పరిహారము వచ్చేసరికి కుంభరాశి వారికి చక్కని పరిహారము అన్నప్పుడు ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే చిన్న పిల్లలకు వారు మిఠాయిని తినిపించటము, మిఠాయిని పంచటము అనేటువంటిది కూడా మీకు కుదిరినప్పుడల్లా ఈ మాసంలో చిన్న పిల్లలకు ఏదైనా సరే ఒక తీపి పదార్థము అనేది పంచిపెట్టడం వలన శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.